Welcome to DY news.
రానున్న 72 గంటల్లో భారీ వర్ష సూచన ఉన్న కారణంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. మెడికల్ అధికారులతో, ఎంపీడీఓలతో అత్యవసర టెలికాన్ఫరెన్స్ నిర్వహణ. సీజనల్ వ్యాధులు పొంచి ఉన్న కారణంగా ప్రజలందరూ పరిసరాలు, వ్యక్తిగత, శారీరక పరిశుభ్రతపై దృష్టి సారించాలి. దోమల నివారణకు ప్రతిరోజు శానిటేషన్, ఫాగింగ్ తప్పకుండా చేపట్టాలి. సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. నీటిని నిల్వ ఉంచకూడదు. మందుల కొరత రానియొద్దు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సూచించారు. శనివారం స్థానిక కొల్చారం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని, కొల్చారం మండల కేంద్రంలోని పరిసరాలను శనివారం జిల్లా కలెక్టర్ పరిశీలించారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులతో మాట్లాడారు. మెడికల్ స్టోర్ రూమును పరిశీలించి సిబ్బందిని మందుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ రానున్న 72 గంటల్లో భారీ వర్షం ఉన్న కారణంగా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, జిల్లాలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో ప్రజలకు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉండాలన్నారు. మందుల కొరత లేకుండా చూడాలన్నారు. అంటువ్యాధులు రాకుండా చర్యలు తీసుకోవాలని, వైరల్ ఫీవర్, డెంగ్యూ, మలేరియా లాంటివి రాకుండా ముందస్తు చర్యలు చేపట్టాలన్నారు. గతంలో మురికి నీరు నిల్వ లేకుండా చూసుకోవాలని ఆయన అన్నారు. నీరు నిల్వ ఉన్న ప్రాంతాల్లో దోమల వ్యాప్తిని అరికట్టడానికి కిరోసిన్, క్రూడ్ ఆయిల్ ను చల్లడం ద్వారా దోమలను నివారించవచ్చని ఆయన తెలియజేశారు. దోమల ద్వారా వ్యాపించే వ్యాధులు మలేరియా, చికెన్ గున్యా తదితర వ్యాధులకు రాకుండా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. ఇళ్లలో నీటి నిల్వలు లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలన్నారు. ఇంటి పరిసరాలతో పాత టైర్లు, కొబ్బరి చిప్పలు, పగిలిన సీసాలు, ప్లాస్టిక్ కవర్లు, వాడిన టీ కప్పులు, ఇతర నీటి నిల్వలు గల చిన్న పాత్రలను ఎప్పటికప్పుడు తొలగించాలన్నారు. వారానికి ఒకసారి నీటి పాత్రలను శుభ్రపరిచి నీటిని నింపుకోవాలని, ఇళ్లలో వాడే కూలర్స్, ఫ్రిడ్జ్, ఏసీలలో నీరు నిల్వ లేకుండా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని జాగ్రత్త పడాలన్నారు. నిల్వ ఉన్న నీటిలో లార్వాలను గుర్తించి ఇలాంటి వాటి వల్ల సీజనల్ వ్యాధులు వస్తాయని, ఇలాంటి వాటిని నిర్మూలించాలని అధికారులకు సూచించారు. జిల్లాలో సీజనల్ వ్యాధుల పట్ల అప్రమత్తంగా ఉండాలని, పాడుబడిన బావులను, కూలిపోయిన స్థితిలో ఉన్న ఇళ్లను తొలగించాలని, మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ లాంటి సీజనల్ వ్యాధులు పొంచి ఉండే ప్రమాదం ఉన్నందున అధికారులు క్షేత్రస్థాయిలో వెళ్లి పరీక్షలు జరిపించాలని అన్నారు. వ్యక్తిగత పరిసరాల శుభ్రత పాటించాలని, కాచి చల్లార్చిన నీటిని మాత్రమే తాగాలని తెలియజేశారు. అల్పాహారం, వేడి చేసిన భోజనం తీసుకోవాలన్నారు. నిల్వ చేసిన పదార్థాలు, బయట తినుబండారాలకు దూరంగా ఉండి ప్రజల ఆరోగ్యాన్ని రక్షించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది సప్లై కరెక్ట్గానే అవుతుందా?
ఇప్పుడు కొద్దిగా షార్టేజ్ ఉంది సార్.
బయటికి ఎవరినైనా పంపిస్తున్నారా?
లేదు సార్.
అన్నీ ఇక్కడనే ఇస్తున్నారు కదా, ఎవరిని కూడా బయటికి పంపించద్దు.
అన్ని ఇక్కడే.
ఎన్ని ఉన్నాయి ఇవి?
ఇప్పుడు ప్రజెంట్ 1000.
ఓఆర్ఎస్ ప్యాకెట్లు ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఏవి?
బయట
ఈ డయేరియా వచ్చినా మరి వాళ్ళకి ఇస్తుండ్రా?
జింక్, ఓఆర్ఎస్, జింక్ రాసిస్తాం సార్.
వెళ్ళేటప్పుడు మళ్ళీ వాళ్ళకు రాసి పంపిస్తుండ్రా? వాళ్ళు ఇస్తున్నారు. ఫౌజియా ఎవరు?
ఫౌజియా ఇక్కడ రెగ్యులర్ మెడికల్ ఆఫీసర్. అయితే ఆమె రెడ్డిపల్లికి deputation sir.
Reddipalli PS.
Reddipalli PS.
Okay. Ramesh?
Doctor Ramesh ఇప్పుడు ఇక్కడ మెడికల్ ఆఫీసర్ సార్.
ఎటు పోయిండు ఆయన?
మాకు హాస్పిటల్ పోతున్నా అని చెప్పి ఇప్పుడు సీతారాం అంటే సార్ చెప్పాడు, లవ్లీ అప్లికేషన్ పెట్టమని.
సార్.
స్టాఫ్ మొన్న రీసెంట్గా వచ్చింది sir, Siddipet medical college.
Martha?
లేదు సార్.
Supervisor sir, female supervisor.
లేదు sir.
Shanti Kumar?
Shanti Kumar leave sir, LT lab technician.
Leave అంటే మరి లీవ్ అని రాయాలి కదా మరి.
Sir.
ఎప్పుడు అప్లై లీవ్ లెటర్ ఏది?
ఓవరాల్గా చెప్పారు సార్. మెడికల్ ఆఫీసర్ ఏమో గారు చెప్పారట.
ఓరల్గా చెప్పుడు ఏంటి?
అయితే వేస్తారన్న సారే.
లీవ్ అప్లై చేస్తే లీవ్ అని రాయాలి కదా. అందరికీ నమస్కారం. సో ఇప్పుడు రానున్న 72 అవర్స్లో, సో 72 గంటలల్లో మనకి చాలా భారీ వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి medak జిల్లా వ్యాప్తంగా కూడా. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. సో ఇప్పుడు ఈరోజు మెడికల్ ఆఫీసర్స్తోని మళ్ళీ ఎంపీడీఓస్తోని కూడా ఒక టెలికాన్ఫరెన్స్ కూడా పెట్టడం జరుగుతూ ఉంది. సో అందరినీ అప్రమత్తంగా ఉండడానికి, సో భారీ వర్షాలు పడే ఛాన్సెస్ ఉన్నాయి, అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మనకి సీజనల్ వ్యాధులు, సో ఇది మనం ఇప్పుడు ఆల్మోస్ట్ ఆగస్టు ఎండింగ్కి వచ్చినాం. సెప్టెంబర్ 1 కూడా మనకి సీజనల్ వ్యాధులు ఎక్కువ వ్యాప్తి చెందే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి సెప్టెంబర్ మంత్ కూడా మనం ఆగస్టులో ఎట్లయితే అలర్ట్గా ఉన్నామో సెప్టెంబర్లో కూడా ఉండాల్సిన అవసరం ఉంది. సో ప్రజలందరికీ కూడా మీడియా ముఖంగా విజ్ఞప్తి ఏంటి అనేసి అంటే, సో ఈ సీజనల్ వ్యాధులు మనకు రాకుండా ఉండాలంటే ఎస్పెషల్లీ నీళ్లు నిల్వ ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిది, ప్రభుత్వంది ఒకటే కాదు ప్రతి ఇంటిది కూడా బాధ్యత ఉంటుంది. ఉంచుకోండి, నీళ్ళు ఎక్కడ నిల్వ లేకుండా ఉంచుకోండి. సో నీళ్ళు ఎక్కడ నిల్వ లేకుండా ఉంచుకున్నట్టయితే మనకి దోమల వ్యాప్తి అనేది ఉండదు, మలేరియా, డెంగ్యూ అలాంటి ప్రాణాంతకమైన వ్యాధులు కూడా మనకి రాకుండా ఉంటాయి. సో అదే ఒకటి చూసుకోవాలి. అదేవిధంగా వ్యక్తిగత పరిశుభ్రత అన్నది కూడా చాలా ఇంపార్టెంట్. సో ఎస్పెషల్లీ హైజీన్ అనేది చాలా ఇంపార్టెంట్. అన్నం తినే ముందు చేతులు శుభ్రంగా కడుక్కోవడము, సో మన పరిసరాలంతా పరిశుభ్రంగా ఉంచుకోవడము, చెత్త చెదరం అంతా అక్కడిక్కడ ఉండకుండా వేసుకున్నట్టయితే కంపల్సరీగా మనకి డయేరియా కానివ్వండి, టైఫాయిడ్ కానివ్వండి, ఇతర వ్యాధులన్నీ కూడా రాకుండా ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో వ్యక్తిగత శుభ్రత పాటిస్తూ పరిసరాలను శుభ్రంగా ఉంచుతూ నీళ్ళు నిల్వ ఎక్కడ లేకుండా చూసుకునే విధంగా ప్రజలందరూ కూడా ఉండాల్సిన అవసరం ఉంది. డెంగ్యూ కానివ్వండి, మలేరియా కానివ్వండి వస్తే మీరు ప్రైవేట్ వాళ్ళ హాస్పిటల్స్కి పోవాల్సిన అవసరం లేదు. మీ దగ్గరున్న పిహెచ్సి అని మీరు కన్సల్ట్ చేసినట్టయితే అక్కడ వాళ్ళు టెస్టింగ్ చేసి ఇమీడియట్గా కూడా మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్ అక్కడ కూడా వాళ్ళని ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మన దగ్గర పాసిబుల్ కాలేదంటే కూడా హయ్యర్ హాస్పిటల్స్కి కూడా రిఫర్ చేయడం జరుగుతుంది. గాంధీ కానివ్వండి, వేరే హయ్యర్ హాస్పిటల్స్ కూడా రిఫర్ చేయడం జరుగుతుంది. బట్ చాలామంది ఏంటంటే ప్రైవేట్ వాళ్ళని నమ్మేసి అక్కడనే వెళ్తూ ఉన్నారు. సో వెళ్ళినా పర్వాలేదు కానీ బట్ మాకు ఇంటిమేషన్, ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పినాం. సో ప్రజలు కూడా ఎవరికైనా డెంగ్యూ కానివ్వండి, వేరే ఏదైనా మలేరియా కానివ్వండి వస్తే అక్కడ కన్సర్న్డ్ పిహెచ్సి మెడికల్ ఆఫీసర్స్కి కూడా ఇన్ఫామ్ చేయండి. సో that మేము కూడా ఫాలో అప్ చేస్తాం. ఆ ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా కరెక్ట్గా ట్రీట్మెంట్ ఇస్తున్నారా లేదా అవన్నీ కూడా చూడడానికి కూడా కొన్ని టీమ్స్ కూడా వేయడం జరిగింది. మేము కూడా వాళ్ళతో మానిటర్ చేసి వాళ్ళ హెల్త్ డిటోరియేట్ కాకుండా వాళ్ళు పూర్తి ఆరోగ్యంగా బయటకు వచ్చే విధంగా ప్రభుత్వం తరఫు నుంచి కూడా మానిటరింగ్ అనేది ఉంటుంది. సో అట్లా ఎవరికన్నా వ్యాధి వచ్చినట్టు ఏ హాస్పిటల్ అయినా నిర్ధారించినా కానీ ఇమ్మీడియట్గా సమాచారం మాకు అందించవలసిందే కూడా చేస్తూ ఉన్నట్టయితే ఈ నెక్స్ట్ సెప్టెంబర్ గడిచినట్టయితే కూడా మనకి సీజనల్ వ్యాధుల బాధ అనేది లేకుండా ఉంటుంది. సో ప్రజెంట్గానైతే మన డిస్ట్రిక్ట్లో అంత కంట్రోల్గానే ఉన్నది. సో మ్యాక్సిమం మనకు వైరల్ ఫీవర్స్ వస్తూ ఉన్నాయి, డెంగ్యూ మలేరియా తక్కువనే ఉన్నాయి. సో వైరల్ ఫీవర్స్ వస్తూ ఉన్నాయి, కొద్ది మట్టుకు టైఫాయిడ్ ఫీవర్స్ కూడా ఉన్నాయి. సో ఈ వ్యక్తిగత శుభ్రత పాటించకుండా నీళ్ళు నిల్వ లేకుండా చూసుకున్నట్టయితే ఇవి కూడా మనము ఇంకా కూడా తగ్గించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. Thank you.